Updates and details Srinivas. ఇక విశాఖలో మరొక ఘరానా మోసం వెలుగు చూసినట్లుగా తెలుస్తోంది. చారిటీ సంస్థల పేరుతో దందా సాగుతున్నట్లుగా తెలుస్తుంది. నవజీవన్ పబ్లిక్ స్కూల్లో కార్పొరేట్ స్కూల్ లాగే ఫీజుల మోత మోగించేస్తున్నారు. పుస్తకాల పేరుతో పీల్చుకు తింటున్నారు. తల్లిదండ్రులు వాపోతున్నారు. దీనిపై హాస్టల్లో కూడా అరాకొర వసతులతో విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మరోవైపు భూ కేటాయింపుల్లోనూ భారీగా అవకతవకలు జరిగినట్లుగా తెలుస్తోంది. విద్యార్థులను చూపిస్తూ ఎనిమిది దేశాల నుంచి భారీగా విరాళాలను సేకరిస్తున్నట్లుగా ప్రచారం జోరుగా సాగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి Visakhapatnam నుండి మా కరెస్పాండెంట్ రాజు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Raju, over to you.
Yes Jemimah, ప్రధానంగా చెప్పుకోవాలనుకుంటే Visakhapatnam లో ఏదైతే ఈ చారిటీ చెప్పుకున్నామో ఇదంతా మా చారిటీ, మా ఇష్టం, మాకు ఇష్టం వచ్చినట్లు కూడా ఇక్కడ వ్యవహరిస్తాం. ఎవరైనా అడిగినా సరే వాళ్ళకైతే సమాధానం చెప్పము అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక చారిటీ పేరు చెప్పి దాంట్లో ఒక స్కూల్ని, ఒక కాలేజీని, అదేవిధంగా బైబిల్ స్కూల్, అదేవిధంగా ఇక్కడ మిషనరీకి సంబంధించినంత వరకు, క్రిస్టియానిటీకి సంబంధించినంత వరకు ట్రైనింగ్ సెంటర్ అనుకుంటూ పలు విధాలుగా కూడా వీళ్ళంతా కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసే ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉన్న దాంట్లో ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఎవరైతే హాస్టల్స్లో విద్యార్థులు ఉంటున్నారో వీళ్ళకి కనీసం ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో వాళ్ళు కల్పించుకోగా వాళ్ళకి ఏవైతే మెనూ సదుపాయం అందుతుందో అది కూడా ఏమాత్రం అందించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే ఇప్పుడు మనం ప్రస్తుతానికైతే స్పాట్లో ఉన్నాం, ఒక్కసారిగానే మనం చూసినట్లయితే దీని ఈ చారిటీ ఏదైతే ఉందో ఈ క్రిస్టియన్ క్రిస్టియన్ చారిటీకి సంబంధించి అయితే ఇక్కడ భీమిలిలోని దొరతోట దగ్గర అయితే ఉండడం జరుగుతుంది. దీనికి Navajeevan Public School ఒకటి ఉంది, అదేవిధంగా నవబీ నవజీవన్ పబ్లిక్ కాలేజ్ ఒకటి ఉంది. మొత్తం అన్ని కాలేజు, అదేవిధంగా ఇక్కడ బైబిల్ స్కూల్ కూడా ఉంది. దీనికి సంబంధించి చారిటీ పేరు మీద మేమంతా కూడా ఇక్కడ వ్యవహారం నడిపిస్తున్నాం. మొత్తం పేద పిల్లలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా మేమైతే ఇక్కడ చదువులు చెప్పించడంతో పాటు వాళ్ళకి వసతి సదుపాయం, అదేవిధంగా ఫుడ్ సదుపాయం కూడా కల్పిస్తున్నామంటూ కూడా ఇక్కడ ఏదైతే క్రిస్టియన్ చారిటీకి సంబంధించి సెంటర్ చెప్తుంది. ఇదంతా కూడా కేవలం అభూత కల్పనలో మాత్రమే. ఇక్కడ మొత్తం జరుగుతున్నది లోపల జరుగుతుంది ఒకటి. ఎందుకంటే Prime9 News ఛానల్కి వచ్చిన ఫిర్యాదుని నేపథ్యంలో లోపల ఎవరైతే విద్యార్థులు ఉన్నారో మాకు సక్రమమైన ఫుడ్ అందించడం లేదు, మాకు సక్రమంగా ఇక్కడ ఎవరు కూడా చూసుకోవట్లేదు, విద్యా సదుపాయం లేదు అంటూ కూడా చెప్తున్నారు. అయితే దీంతోనే ఇక్కడికైతే పబ్ ఇక్కడికైతే Prime nine News ఛానల్ రావటం జరిగింది. వచ్చిన తర్వాత తర్వాత లోపల కిచెన్లో ఏం జరుగుతుంది అనేది వెళ్ళేటప్పుడు కిచెన్లో ఆయిల్ని చూస్తే కనీసం రోడ్ సైడ్, స్ట్రీట్ సైడ్ ఏదైతే ఫుడ్ ఉంటుందో అక్కడ ఉన్న ఆయిల్ ఏ విధంగా ఉంటుందో అది ఆ మాత్రం కూడా ఆయిల్కి కంటెంప్ట్ లేదు. మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఆయిల్ మొత్తం కూడా పాడైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అది కాకుండా వీళ్ళు విద్యార్థుల కోసం ఏదైతే అన్నం కుక్ చేయడానికి వాటర్ పెట్టారు, అది కూడా ఆ పాత్రలన్నీ కూడా చాలా వరకు కూడా చూడడానికి అసహ్యంగా కనిపిస్తున్నాయి. మరో విషయం చూసుకుంటే ఏదో పొద్దున్న వాడిన సాంబార్ను మొత్తం కూడా ఈరోజు వాళ్ళకి ఇవ్వాలి, రాత్రికి ఇవ్వడానికైతే ప్రిపేర్ చేస్తూ పక్కన పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన కూడా Prime nine News ఛానల్ బృందం వాళ్ళని క్వశ్చన్ చేయడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అంటే ఇదంతా కూడా పొద్దున్న చేసాం పడేస్తామని చెప్తున్నారు. అయితే దాదాపుగా చూసుకుంటే రెండున్నర ప్రాంతంలో వీళ్ళందరూ కూడా మనం రికార్డ్ చేయడం జరిగింది. రెండున్నర ప్రాంతంలో ఫుడ్ను కుక్ చేస్తున్నారు. ఇదంతా కూడా అసభ్యంగా ఉంది, పరిసరాలు కూడా ఏమాత్రం బాగాలేవు, పాత్రలు కూడా ఏమాత్రం కూడా శుభ్రంగా లేవు. అంటే కేవలం Prime nine news channel బృందం ఇక్కడికి వచ్చిన తర్వాత గేటు దగ్గర కాసేపు ఆపేసి వీళ్ళంతా కూడా లోపలికి వెళ్ళి శుభ్రం చేశారు. అయితే దీన్నే సంబంధించి అక్కడ ఎవరైతే కుక్ చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడే సమయంలో కూడా వాళ్ళు అసలు పొంతనలేని సమాధానం చెప్తున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించినంత వరకు ఏ విధంగా కుక్ చేస్తున్నారు, అపరిశుభ్రమైన పరిసరాల్లో చేయటం వల్ల చాలా వరకు కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది, అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా Prime nine News ఛానల్ వాళ్ళందరినీ కూడా క్వశ్చన్ చేసి ఏర్పాటు చేసింది. కానీ ఇక్కడున్న సిబ్బంది ఎవరు కూడా అరకొర సౌకర్యాలతో మెయింటైన్ చేస్తున్నారు తప్పితే విద్యార్థులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించడం లేదు. విద్యా విధానంలో కూడా వీళ్ళు ఏదైతే దాదాపుగా చూసుకుంటే పన్నెండు వందల మంది వరకు కూడా విద్యార్థులు ఇక్కడ ఉన్నారంటూ కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరు కూడా పన్నెండు వందల మంది విద్యార్థులు లేరు. పైన మనం మొత్తం పూర్తి స్థాయిలో పైకి వెళ్ళడం జరిగింది, తరగతి గదులను చూడటం జరిగింది. కేవలం పది మంది ఇరవై మంది ఉన్న విద్యార్థుల సంఖ్యని ఏకంగా వీళ్ళు తీసుకొచ్చి వందల్లో వేస్తున్నారు. అది కాకుండా వీళ్ళు విదేశాల నుంచి ఏదైతే ఈ క్రిస్టియన్ చారిటీ సెంటర్ నడుపుతున్నారో వీళ్ళకి సంబంధించినంత వరకు పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి కూడా వాళ్ళు ఫండ్స్ అయితే కలెక్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా అక్కడ నుంచి వచ్చిన ఫండ్స్ని కేవలం వీళ్ళంతా కూడా గోల్మాల్ చేస్తూ కావాలని చెప్పి వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే వాడుకుంటున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే డెడికేటెడ్ అండ్ అంటే November eighteen nineteen eighty six వరకు వీళ్ళైతే ఇక్కడ స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని కోట్ల రూపాయల నిధులు ఇక్కడ గోల్మాల్ అయ్యాయి. ఎందుకంటే పైనుంచి చారిటీ పేరుతో వీళ్ళంతా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. కలెక్ట్ చేసిన నిధులను ఏమవుతున్నాయి అనేది ఎవరికీ లేదు. ఇప్పటి వరకు అది అకౌంటబిలిటీ కానీ మిగతాది కూడా లేదు. అది కాకుండా ఇక్కడ ఏదైతే ఈ చారిటీకి సంబంధించినంత వరకు భూములు ఉన్నాయో ఈ భూములు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం కేటాయించిన భూములు ఒకటైతే వీళ్ళు స్వాధీనంలో ఉన్న మరొకటి. ఎందుకంటే గతంలో ఏదైతే నైన్టీన్ ఎయిటీ సిక్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ వీళ్ళైతే చారిటీ స్థాపించేటప్పటికి ఇదంతా కూడా ఒక అడవి ప్రాంతంగా ఉండేది కనుక ఇష్టారీతిన భూములు మొత్తం కూడా ఆక్రమించుకోవడం, దాంతో ప్రహరీ వాల్స్ కట్టడం ఇదంతా కూడా జరిగింది. దీంతోనే పెద్ద ఎత్తున దాదాపుగా చూసుకుంటే కొన్ని వందల ఎకరాల భూముల్ని వీళ్ళు స్వాధీనంలోకి తీసుకున్నారు. స్వాధీనంలో తీసుకున్న తర్వాత ఇప్పుడు వాటి వా ప్రహరీ వాల్స్ నిర్మించారు. దాని తర్వాత మొత్తం గోడలు నిర్మించి ఎవరిని కూడా లోపలికి వెళ్ళి ప్ర ప్రసక్తి అయితే కనిపించడం లేదు. మరోవైపు చూసుకునేటప్పటికి అంటే ప్రభుత్వ ఆస్తులు ఇవన్నీ కూడా, ఎందుకంటే అప్పట్లో అటవీ ప్రాంతానికి సంబంధించి కానీ లేకపోతే సముద్ర తీర ప్రాంతంలో ఉండేటప్పుడు కూడా ఇవంతా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడున్న గవర్నమెంట్ భూములు, ఈ భూములన్నింటిని కూడా వీళ్ళు ఇష్టారీతిని అయితే తీసుకోవటం జరిగింది. తీసుకున్న తర్వాత ఇష్టంగా కాలేజీలు అని చెప్పి స్కూళ్ళు అని చెప్పి మొత్తం కేవలం అంటే ఇవన్నీ కూడా బిల్డింగులకు మాత్రమే పరిమితమైన ఉన్నాయి తప్పితే ఎక్కడ కూడా అక్కడున్న విద్యార్థులు ఎవరు కూడా ఎవరు లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా వీళ్ళంతా కూడా కావాలని చెప్పి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే చూసుకున్నారు. ఇప్పుడు ఏదైతే మన కెమెరామెన్ మూర్తి చూపిస్తున్నాడో మొత్తం వందల ఎకరాల భూముల్ని వీళ్ళు స్వాధీనంలోకి తీసుకున్నారు. ఈ పూర్తిగా Prime nine News ఛానల్ వీటిపై దృష్టి పెట్టింది. ఎందుకంటే స్థానికులు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా లోపల ఫుడ్ సౌకర్యం బాగాలేదు, విద్యా సౌకర్యం బాగాలేదు, మాకేమాత్రం కూడా లేదు. ఎందుకంటే చాలామంది కూడా అనాథ పిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు, లేకపోతే కుటుంబంలో ఆర్థిక స్తోమత కరువైన వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చదువుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అటువంటి వాళ్ళు వచ్చి చదువుకుంటున్న ఇటువంటి దాంట్లో ఏమాత్రం కూడా సౌకర్యాలు కల్పించకుండా స్వార్థ ప్రయోజనాల కోసం ప్రభుత్వ భూములు మొత్తం కూడా తీసుకుని ఈ విధంగా చేస్తున్న వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఇది ఏదైతే క్రిస్టియన్ పేరుతో క్రిస్టియన్ సెంటర్స్ పేరుతో ఏదైతే దోపిడీ జరుగుతుందో వీటిపై పూర్తి స్థాయిలో కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అది క్రిస్టియన్ భూములు అనేది కాదు, చారిటీస్ అనే కాదు, ఏవైనా సరే చారిటీ పేరు చెప్పి ఎవరైతే దోపిడీలకు పాల్పడుతున్నారో అటువంటి వాళ్ళపై తీవ్రమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పుడే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఒక ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఉన్నాయి అటువంటివి, ఎందుకంటే ఈ ఏదైతే చారిటీ పేరుతో ఎవరెవరు దోపిడీ చేస్తున్నారో, అసలు ఎంత దోపిడీ జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం వాళ్ళకి కేటాయించిన భూములు ఎంత, ప్రస్తుతానికి వాళ్ళ ఆధీనంలో ఉన్న భూములు ఎంత, మొత్తం అన్ని దాని మీద కూడా పూర్తి స్థాయిని కూడా ఒక దర్యాప్తు చేసి ప్రభుత్వానికి అయితే నివేదిక అందించాలంటూ కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసమే ఇప్పటికే రెవెన్యూ యంత్రాంగం మొత్తం ఇటువంటి వాటిపైన దృష్టి సారించాలి. ఇటువంటి ఏవైతే చారిటీ పేర్లతో దోపిడీ దగా జరుగుతున్నాయి వాటిపై పూర్తి స్థాయిలో కూడా అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వ భూములను మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి అందించాలన్న దృఢ సంకల్పంతో అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అదే స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా అడుగులు వేయాలంటూ కూడా చెప్తుంది. ఎందుకంటే చారిటీ అనగానే పేద ప్రజలకి న్యాయం చేయాలి, పేద ప్రజలకు విద్యా బుద్ధులు నేర్పించాలి. కానీ ఇటువంటి దోపిడీకి సంబంధించిన వాటిలో కానీ ఉంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా మారే అవకాశాలు ఉన్నాయి. కనుక పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినంత వరకు దర్యాప్తు జరిగి ప్రభుత్వ ఆస్తులు ఏవైతున్నాయో ప్రభుత్వానికి చెందే విధంగా కూడా చూడాలంటూ కూడా చెప్తున్నారు. ఏదైతే విద్యార్థులు లోపల ఇబ్బంది పడుతున్నారో దానికి సంబంధించినంత వరకు కూడా విద్యాశాఖ అధికారులు పూర్తిగా దాన్ని కూడా అప్రమత్తమై వాటిపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రస్తుతానికైతే ఒక డిమాండ్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జయమేమ.
ఇక తెలంగాణలో డిసెంబర్ ఏడులోపే మంత్రివర్గ